అడుగుతున్నాడు శ్రీకరుడు. స్వామి, మీకు తెలియని విషయమే ఉంది. కట్టుబట్టలతో పుట్టింటి నుండి వచ్చాను. ఈ రోజు వరకు మీరు సంపాదించింది లేదు, మాత్రం తెచ్చుకోకూడదు భర్తకు చెప్పింది. సరే అన్నాడు శ్రీకరుడు. ఏం చేసింది? ఆ పిడకలు కలుగుతున్నటువంటి పేడ చేతుల్ని అతని అంగవస్త్రం మీద హస్తముద్రలు వేసింది. శ్రీకరుడు కూడా బాధపడుతున్నాడు. అమ్మాయి మీద కోపం పేడ పూసిందని చెప్పి కోపం రావట్లేదు, జాలి పడుతున్నాడు. తన భార్య పరిస్థితిలో ఎలా అయినా మార్పు తేవాలనే కృత నిశ్చయంతో అక్కడి నుండి బయలుదేరాడు శ్రీకరుడు. నడుచుకుంటూ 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 వారం రోజులు ప్రయాణించిన కథంతా కూడా చెప్పుకున్నాడు. ఆయన కూడా చాలా జాలి హృదయం గలవాడు. శ్రీకరుడి కథ విని కరిగిపోయాడు. నన్ను ఏం సాయం చేయమంటావు చెప్పు నాయన, చేస్తాను అడుగుతున్నాడు. స్వామి, కష్టపడి పని చేసుకుంటాను, నాకు ఒక చిన్న ఉద్యోగం ఇప్పించండి అడుగుతున్నాడు. దాంతో ఆయన ఏం చేశాడు? తన దుకాణంలోనే చిన్న గుమాస్తాగా ఉద్యోగం ఇచ్చాడు. చిన్న గుమాస్తా ఉద్యోగం తక్కువ జీతం అన్నా భయపడడం లేదు శ్రీకరుడు. ఆ చిన్న గుమాస్తా ఉద్యోగాన్ని ఎంతో కష్టపడి పనిచేస్తున్నాడు. పగలు రాత్రి లేకుండా కష్టపడి పనిచేస్తూ ఉన్నాడు. ఆ చిరకాలంలోనే మరి యజమాని ఇతను కష్టపడే తత్వాన్ని గుర్తించాడు. ఒకరోజు పిలిచి కూర్చోబెట్టి చెబుతున్నాడు, నాయన, మిగతా ఉద్యోగస్తులందరూ కూడా ఉన్నారు చూసావా, వీళ్ళందరూ కూడా నా యొక్క మంచి గడుపుతున్నారయ్యా, నీవు మాత్రమే నాకు ఎంతో సంతోషం కలిగించావయ్యా, అందుకే నిన్ను వీళ్ళందరికీ పై అధికారిగా నియమిస్తున్నాను, నీకు వేతనాన్ని కూడా పెంచుతానులే అని చెప్పి జీతం కూడా పెంచాడు. ఇంకా ఏం చేస్తున్నాడు? వ్యాపారంలో లాభాలు వచ్చినప్పుడల్లా అతనికి బహుమతి ఇవ్వడం మొదలుపెట్టాడు. శ్రీకరికి ఇంకా ఉత్సాహం కలిగింది. రెట్టించిన ఉత్సాహంతో ఇంకా కష్టపడి పనిచేస్తున్నాడు. మరి పగలు రాత్రి తేడా లేకుండా పనిచేస్తున్నాడు. వ్యాపారంలో మెలకువలన్నీ నేర్చుకుంటూ కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ వ్యాపారాన్ని రెట్టింతలు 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 చేస్తూ ఉన్నాడు. ఈ విధంగా 12 సంవత్సరాలు గడిచిపోయాయి. యజమాని ముసలివాడైపోయినాడు. ఒకరోజు శ్రీకరుని పిలిచి కూర్చోబెట్టి చెప్తున్నాడు, నాయనా శ్రీకర, నీవు నా వద్ద ఎంతో నమ్మకంగా పనిచేయబట్టి నేటికి 12 సంవత్సరాలు నేనా ముసలివాడిని అయిపోయినాను, వ్యాపారం అది చూసుకోలేకపోతున్నాను. నీవెలా ఉన్నావు? వ్యాపారంలో మెలకువలన్నీ కూడా నేర్చేసుకున్నావు. కావాలంటే ఈ క్షణంలో స్వతంత్రంగా వ్యాపారం చేయగల దక్షత నీకు వచ్చేసింది. అందుకే ఒక పని చేద్దాం అనుకున్నానయ్యా, నా వ్యాపారాన్ని నీకే అప్పగిస్తాను, నువ్వే చేసుకో, నాకింత వాటా ఇయ్యి నాయన అని చెప్పి వ్యాపారాన్ని ఈ అబ్బాయికి అప్పగించినా విశ్రాంతి తీసుకోవడం మొదలుపెట్టాడు. ఇప్పుడు శ్రీకరుడు ఎవరు? స్వతంత్ర వ్యాపారస్తుడు, యజమానికే వాటా ఇస్తూ ఉన్నాడు.
స్వతంత్ర వ్యాపారి.
ఈ వ్యాపార లావాదేవీల్లో తలమునకలైపోయి అతనికి భార్య గురించి ఆలోచించడానికి కూడా సమయం చిక్కడం లేదు. మరి అక్కడ సత్యవతి 12 సంవత్సరాలుగా భర్త జాడ తెలియక తల్లడిల్లిపోతూ ఉంది. అత్తగారు స్పెషల్ ప్రమోషన్ ఇచ్చారు. ఏంటిది? సమీపంలోని అడవికి వెళ్ళాలి. క్రూర మృగాల మధ్యలో ప్రాణాలకు తెగించి కట్టెలు కొట్టుకుని వస్తేనే ఆ అమ్మాయికి ఆహారం. అది కూడా ఏంటి?
అంతటి దీనస్థితికి వచ్చేసింది. అయినా సరే ఎప్పటికైనా తన భర్త తిరిగి రాకపోతాడా, తన కష్టాలు తొలగిపోకపోతాయా అని ఎంతో ఆశగా చూస్తుంది సత్యవతి. ఒకరోజు మిట్ట మధ్యాహ్నం పూట మండు టెండలో కట్టెల మోపు నెత్తి మీద పెట్టుకుని గ్రామం వైపు వస్తూ ఉంది సత్యవతి. ఆ అమ్మాయికి విపరీతమైన దాహం వేస్తూ ఉంది. ఎదురుగుండా ఒక ఇల్లు కనిపిస్తే లోపలికి వెళ్ళింది. ఎందుకు? మంచినీళ్ళు అడుగుదామని. తీరా లోపలికి వెళ్ళేసరికి ఆ ఇంటి ఇల్లాలు ఏం చేస్తుంది? సంతోషిమాత వ్రతాన్ని చేస్తుంది. ఆ వ్రత వైభవాన్ని చూస్తూ అలాగే నిలబడిపోయింది సత్యవతి. వ్రతమంతా పూర్తయిన తర్వాత తీర్థ ప్రసాదాలు స్వీకరించిన తర్వాత అడుగుతుంది, అమ్మ కథలో ఉన్న విషయాన్ని నేను కొంచెం వివరంగా చెప్పాలనుకుంటున్నాను. అక్కడ కథలో ఏమన్నాడు? ఆమె వెళ్ళిన తర్వాత వ్రతమంతా పూర్తయిన తర్వాత తీర్థ ప్రసాదాలు స్వీకరించిన తర్వాత అడుగుతుంది ఆ అమ్మాయి, ఏమని? అమ్మా ఏం వ్రతం అమ్మా ఇది, ఇంత బాగా చేస్తున్నారు మీరు అంటే అర్థం ఏంటంటే తీర్థ ప్రసాదాలు ఎవరైనా తీసుకోవచ్చు. తీర్థ ప్రసాదాలు తీసుకున్నంత మాత్రాన్ని పులుపు తినకుండా ఉండాలని లేదు. ఆమె చెయ్యాలనుకుంటే ఆశ కలిగి అక్కడ నుండి ఆమె కండిషన్ సప్లై అయింది. కానీ అదర్వైజ్ ఆమె ప్రసాదం ఎందుకు తీసుకుని ఇంకెళ్ళేంది మరి కదా. మరి అదేవిధంగా మరి నియమనిష్టలు ఎవరికి? వ్రతాన్ని నేను ఫలానా కారణంతో నీ వ్రతాన్ని సంకల్పించుకుంటారో ఆ ఒక్క వ్యక్తికి మాత్రమే, వాళ్ళ కుటుంబానికి కూడా సంబంధం లేదు. వాళ్ళ కుటుంబానికి కూడా సంబంధం లేదు. వాళ్ళని హింస పెట్టకండి. మీ ఒక్కళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. వాళ్ళు ఇష్టమై ఉంటే అది వేరే విషయం, కానీ మీరు బలవంతంగా నేను ఉంటున్నా నువ్వు కూడా ఉండాల్సిందే అది దాన్ని పిల్లలకి కానీ భార్యకి భర్తకి కానీ చెప్పకండి, సరేనా? మీ ఒక్కళ్ళు మాత్రమే. శ్రీగాడు వేరే ఊళ్ళో ఉన్నాడు, చెప్పొచ్చు నా పోయి ఆయన ఎప్పుడున్నా. సో మనకి ఎవ్వరికి, మనకి ఒక్కళ్ళకి మాత్రమే ఈ కండిషన్స్ అప్లై అవుతాయి. మనం ఎవ్వరికి కూడా ఇబ్బంది పెట్టద్దు, ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు. వాళ్ళ దారిని వాళ్ళని పాపం బయట మీటింగ్లు ఉంటాయి, ఎవరో ఉంటారు, ఎక్కడో పిల్లలు ఉంటే వాళ్ళని ఇబ్బంది పెట్టడం అవన్నీ చేయకండి. నీ ఒక్కడు వాళ్ళకి వండి పెట్టాల్సి వచ్చింది సపోజ్, ఏమన్నా వండి పెట్టేయండి. పెట్టేసి మళ్ళీ తల మీద నీళ్లు కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి పూజలో కూర్చోండి, ఓకేనా? అవసరం వీలైతే అవకాశం ఉంటే స్నానం చేసేసి కూర్చోండి తప్ప వాళ్ళని అవన్నీ వేరే విషయం. వాళ్ళ ఇష్టం, వాళ్ళంతటి వాళ్ళు మేము కూడా ఉంటున్నాం కదా నేను కూడా ఉంటానంటే అది వేరే విషయం, ఓకే. మరి సత్యవతి పూజ అంతా పూర్తయింది, వ్రతమంతా పూర్తయిన తర్వాత తీర్థ ప్రసాదాలు స్వీకరించిన తర్వాత అడుగుతుందమ్మా, ఏం వ్రతం అమ్మా ఇది, ఇంత బాగా చేస్తున్నారు మీరు? అమ్మాయి ఇది సంతోషిమాత వ్రతం అమ్మా. ఈ సంతోషిమాత ఎవరు, ఎవరు చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, వివరాలన్నీ తెలుసుకుంది సత్యవతి. అమ్మాయికి మనసులో ఆశ కలిగింది. అమ్మవారి పటం ముందు నిలబడి, తల్లి జగజ్జనని నీ వ్రతం చేసుకుంటానమ్మా, నా భర్త దగ్గరికి నన్ను చేర్చు తల్లి అని సంకల్పించుకుంది. ఆ క్షణం నుండి ఆమెకి నియమనిష్టలు ప్రారంభమవుతాయి. ఆ తర్వాత అలా వీధిలోకి వచ్చింది. వీధిలోకి రాగానే తన మనసులో అంతా దిగులుగా అయిపోయింది. ఎందుకని? తన ప్రస్తుత పరిస్థితి గుర్తుకొచ్చి ఆమె మనసంతా దిగులుతో అయిపోయింది. ఏంటా ప్రస్తుత పరిస్థితి? అమ్మవారు వ్రతం చేయాలంటే ఏం కావాలి? పువ్వులు కావాలి, గాజులు కావాలి, తమలపాకులు కావాలి, కొబ్బరికాయలు కావాలి, అరటి పండ్లు కావాలి, పసుపు కావాలి, కుంకుమ కావాలి, గంధం కావాలి, అగరవత్తులు కావాలి, కర్పూరం కావాలి, కొబ్బరికాయలు కావాలి, ఇవన్నీ కావాలా? అమ్మాయి దగ్గర ఏమున్నాయి?
అవి కొనుక్కోవాలంటే డబ్బులు కూడా లేవు. దాంతో అమ్మాయి మనసంతా రోజులు గడిచిపోయాయి. అమ్మాయి ఎన్నో విశ్వ ప్రయత్నాలు చేసిపోయింది. వారం రోజులు గిర్రం తిరిగిపోయాయి. శుక్రవారం రాని వచ్చింది. అమ్మవారి వ్రతం ప్రారంభించవలసిన సమయం రాని వచ్చింది. కానీ ఆ అమ్మాయికి సామగ్రి మాత్రం దాంతో ఇంకా దిగులుగా అనిపించి అమ్మవారి దేవాలయానికి వెళ్ళి దిగులుగా కూర్చుని శ్రద్ధగా. ఇంతలో ఒక పెద్ద ఆవిడ వస్తుంది, వచ్చి అడుగుతుంది, ఏంటమ్మా ఏంటి ఇక్కడ ఇలా దిగులుగా కూర్చున్నావు ఏంటి? అమ్మా, నా భర్త తిరిగి రావాలనే కోరిక నెరవేరడం కోసం నేను నిజంగా అమ్మవారి వ్రతం చేయాలనుకున్నాను. నాకున్న ప్రస్తుత పరిస్థితుల ప్రభావం వల్ల అమ్మవారి కోసం సామగ్రిని నేను సమకూర్చుకోలేకపోయినాను. అందుకే ఇలా ఇక్కడ దిగులుగా కూర్చున్నానమ్మా. అయ్యో నీ పరిస్థితి ఇలా ఉంటే నా పరిస్థితి నీకు విధంగా ఉంది. ఇదిగో చూడు, సంచి నిండా సామగ్రి, కానీ ఏం చేయని చెప్పు, అత్యవసరమైన పని మీద నేను పొరుగురు వెళ్ళాలి. సరే అంతా మన మంచిది అనుకున్నాం. ఇదిగో ఈ సంచి సామగ్రి నువ్వు తీసుకొని ఈ వారాన్ని చేసుకో, నేను వచ్చే వారం చేసుకుంటానులే అమ్మా అని చెప్పి సామగ్రి ఆ అమ్మాయికి ఇచ్చి కొద్ది దూరం వెళ్ళి అంతర్ధానం. ఇప్పుడు ఎవరు ఇచ్చినట్టు
సంతోషి మాత అమ్మవారు.
అంటే అక్కడేంటి, మనకి ఏదైనా ఆటంకాలు ఏర్పడితే మనం మనసు లగ్నం చేస్తే చాలు, మిగతాదంతా అమ్మవారే చూసుకుంటారు. ఓకేనా? మనము శ్రద్ధగా, ఆమె ఏమడుగుతుంది, నా మీదనే మనసు లగ్నం చేసి నువ్వు ఎలా చేసావు, ఎంత ఘనంగా చేసావా, 10 లక్షలు ఖర్చు పెట్టా, 50 లక్షలు అవన్నీ కాదు, నువ్వు ఎంత శ్రద్ధగా చేసావు అనేది మాత్రమే నాకు కావాలి. నువ్వు మనసు లగ్నం చేసి నా వ్రతాన్ని చేసుకో, నీకేం కావాలో అది ఇస్తానని అమ్మవారు చెప్తుంది. ఆ ఒక్క చిన్న పని మనం చేయలేకపోతున్నాం. అవునా?